Welcome to Telangana Velugu. నేను మీ రాజు. తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే గెలిచేది ఏ పార్టీ అన్నది ప్రస్తుతం ఒక సర్వే సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే దాదాపుగా పదిహేను పదహారు నెలల పాలన congress party దాదాపుగా మేము సన్న బియ్యం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాం, రెండు లక్షల రుణమాఫీ చేసినాం, అలాగే రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు ఇచ్చినాం, ఫ్రీ బస్సును దాదాపుగా కోట్లాది మంది మహిళలు ఇప్పటికీ ప్రయాణిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే చెప్పుకుంటా పోతే అంటే యంగ్ ఇండియా అనేది నా బ్రాండ్ అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. తర్వాత స్కిల్ యూనివర్సిటీ కూడా తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో దాదాపుగా మనం ఇప్పుడు రఫ్గా చెప్తేనే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పథకాల దాకా ఏది congress ప్రభుత్వం నూతనంగా పదహారు నెలల్లో వచ్చి విజయవంతంగా నడుస్తున్నటువంటి పథకాలు అనుకోవచ్చు. అందులో మళ్ళీ ఆ ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, రెండు వందల ఫ్రీ కరెంటు కావచ్చు, దాదాపుగా పది పదకొండు పథకాలు ఇక్కడనే అయినాయి. సో కాకపోతే congress party నాలుగు వందల వరకు హామీలు ఇవ్వడం, తర్వాత పదమూడు గ్యారెంటీలు ఇవ్వడం, ఆ గ్యారెంటీల్లో టార్గెట్ చేస్తుంది ఏంది, తులం బంగారం కావచ్చు, తర్వాత స్కూటీలు అని చెప్పేసి అవి అని ఇవి అని, తర్వాత జాబ్ క్యాలెండర్ అని రకరకాలుగా ఆ మాటలు చెప్తున్నారు. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే గెలుపు ఏ పార్టీది, అటు బీఆర్ఎస్ఆ లేకపోతే బీజేపీయా, లేకపోతే మళ్ళీ మూడోసారి రెండోసారి కూడా అధికారంలోకి వస్తామంటున్నటువంటి congress పార్టీదా అనేది ఒకసారి చూద్దాం. సో మరి congress party బలాలు బలహీనతలు కావచ్చు, brs పార్టీ బలాలు బలహీనతలు కావచ్చు, bjp బలాలు బలహీనతలు కూడా ఇందులో క్లారిటీగా ఇచ్చారు. సో మొత్తానికి మరి నిజంగా కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడా మూడోసారి, అండ్ congress party రెండోసారి అధికారంలోకి వస్తుందా, అండ్ భారతీయ జనతా పార్టీ కలలు కంటున్నటువంటి డబుల్ డిజిట్ సర్వే కావచ్చు, డబుల్ డిజిట్ ఇంజన్ సర్కార్ కావచ్చు, అది ఎంతవరకు పాసిబుల్ అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికి ఆత్మసాక్షి వాళ్ళు ఒక సర్వే చేయడం అనేది జరిగింది. ఆ సర్వేలో కూడా ఏ పార్టీ గెలుస్తుంది అన్నది వాళ్ళు ఇచ్చారు. సో దాదాపుగా వాళ్ళు టోటల్ ఆఫ్ మెంబర్ శాంపిల్స్ నూట పదమూడు నెంబర్ అసెంబ్లీ ఆ నియోజకవర్గాలు, అంటే కేవలం నూట పంతొమ్మిది మనకు మొత్తము. ఆ నూట పంతొమ్మిదిలో వీళ్ళు చేసింది ఎంత, నూట పదమూడు. అందుట్లో ముప్పై రెండు వేల ఐదు వందల మందితోటి సర్వే చేయడం అనేది జరిగింది. సో మరి రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై ఫర్ అంటే రెండు వందల ఎనభై నుంచి రెండు వందల తొంభై ప్రతి నియోజకవర్గం నుంచి తీసుకోవడం అనేది జరిగింది. సో మరి దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ బీసీ కులగణన చేసి చరిత్రలో ఎక్కినామని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ కూడా దాదాపుగా మూడు నాలుగు ఏండ్ల నుంచి ఉన్నటువంటి సమస్యను కూడా తెలంగాణ గవర్నమెంట్ పరిష్కరించింది. మరి ఎవరికి అవకాశం ఇస్తారనేది చూద్దాం. సో ఇక్కడ వాళ్ళు ఫార్మర్స్ పది మందిని తీసుకుంటే అందులో పది ఐదు మంది శాంపిల్స్ ఐదు మందిని ఈ చేయడం అనేది జరిగింది. సో టోటల్ గా రెండు వందల తొంభై అందులో ఆ ఎవరెవరిని తీసుకున్నాం ఏందనేది కూడా వాళ్ళు డీటెయిల్స్ గా ఇచ్చారు. సో ఓవరాల్ గా ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయనేది వాళ్ళు ఇరవయో తారీఖు నాలుగో తారీఖు నాడు రిలీజ్ చేశారు. సో congress party కి వచ్చేసి congress party కి ముప్పై నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం మాత్రమే ఓట్ వేసే ఒక దాదాపుగా నలభై నుంచి కేవలం ముప్పై నాలుగు శాతం వరకు రావడం అనేది జరిగింది. brs పార్టీ ముప్పై తొమ్మిది శాతం, brs పార్టీకి ముప్పై తొమ్మిది శాతం అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీకి పద్దెనిమిది శాతం అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా ఎంఐఎం పార్టీ కావచ్చు, అదర్స్ అంటే మిగిలిన వారు కావచ్చు, M I M party two point five, others six point two five percent గా వాళ్ళకి రావడం అనేది జరిగింది. సో brs పార్టీ ముప్పై తొమ్మిది, congress party ముప్పై నాలుగు, అలాగే bjp పద్దెనిమిది శాతం మాత్రమే ఉంది. ఆ ఇంకోటి ఎవరికి ఎంత మెజార్టీలో రాబోతుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, అండ్ గతంలో ఇప్పుడు ప్లస్ ఏంది, ప్లస్ ఈడ మైన అంటే brs పార్టీకి వాళ్ళు ఎన్ని ఓట్లతో ఓడిపోయినరు, వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ జీరో దాంట్లో ఓడిపోవడం అనేది జరిగింది. ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పెరిగే అవకాశం ఉంది. సో నలభై దాటే అవకాశం ఉంది. congress party మాత్రం ఐదు శాతం ఓట్ బ్యాంక్ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ భారతీయ జనతా పార్టీ గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ లలో పద్నాలుగు వస్తే ఈసారి త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఎవరెవరికి ఎన్ని ఎన్ని ఓట్ బ్యాంక్ అంటే ఓట్లు అంటే సీట్లు వచ్చే అవకాశం ఉందని చూసుకున్నట్టయితే బిఆర్ brs పార్టీకి యాభై ఎనిమిది నుంచి అరవై స్థానాల వరకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. సో అరవై స్థానాలు అనేది మ్యాజిక్ ఫిగర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో యాభై ఎనిమిది నుంచి అరవై స్థానాలు brs పార్టీకి, ముప్పై ఏడు నుంచి ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది స్థానాల వరకు congress party, అలాగే భారతీయ జనతా పార్టీకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది స్థానాలు, ఇంకా ఎంఐఎం అనేది ఆరు నుంచి ఏడు స్థానాలు, అది తెలిసిన విషయమే. సో ఇక్కడ brs పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తుంది, సారీ మూడోసారి కేసీఆర్ గారు సీఎం అవుతారని చెప్పేసి brs పార్టీకి ఏకంగా యాభై ఎనిమిది నుంచి అరవై స్థానాల వరకు ఆత్మసాక్షి సర్వే ఇవ్వడం అనేది జరిగింది. సో పవర్ లో ఉన్నటువంటి congress party కేవలం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది స్థానాలు. సో గతంలో ఎన్నికల్లో చూసుకున్నట్టయితే అరవై నాలుగు స్థానాలు రావడం అనేది జరిగింది congress party కి. ఇక్కడ చూసుకున్నట్టయితే కేవలం ముప్పై నుంచి ముప్పై తొమ్మిది స్థానాలే, అంటే ఏకంగా ఇరవై నాలుగు స్థానాలు తగ్గే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ ముప్పై తొమ్మిది స్థానాలు గత ఎన్నికల్లో వచ్చినాయి brs పార్టీకి, ఏకంగా ఇరవై స్థానాలు పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఎనిమిది స్థానాలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి పది స్థానాలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఆయన క్లారిటీగా అన్నారు, నేను ఎంత రెండు మూడు వందల మంది శాంపిల్స్ తీసుకున్నా, సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఇది పరిస్థితి అని చెప్పేసి. So clear edge for B R S యాభై, అలాగే క్లియర్ ఎడ్జ్ ఫర్ ఎన్ఐసి ముప్పై ఒకటి, క్లియర్ ఎడ్జ్ bjp పద్నాలుగు అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఓవరాల్ గా అంటే దీన్ని కూడా బేస్ చేసుకొని చూసుకున్నట్టయితే brs పార్టీకి ఓవరాల్ గా యాభై స్థానాలు వచ్చే అవకాశం ఉంది. congress పార్టీకి ముప్పై ఒకటి స్థానాలు, భారతీయ జనతా పార్టీకి పద్నాలుగు, ఎంఐఎం ఆరు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇది ఆత్మసాక్షి సర్వే. అలాగే కీన్ కంటెంట్స్ కి దాదాపుగా పద్దెనిమిది స్థానాలు ఇవ్వడం అనేది కూడా జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే అంటే డూ నువ్వా నేనా అన్నట్టు పద్దెనిమిది స్థానాలు ఏంది నువ్వా నేనా అన్నట్టు చిన్న ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చింది, బోత్ లో కన్ బిట్వీన్ bjp అండ్ brs మధ్యలో టఫ్ ఉంటదంట. సిర్పూర్ లో bjp వర్సెస్ brs మధ్యలో ఉంటదంట. సో ఇక్కడ బి తర్వాత ఇక్కడ మహబూబాబాద్ చూసుకున్నట్టయితే ఐఎన్ఎస్సి అంటే congress వర్సెస్ brs. ఆలేరులో చూసుకున్నట్టయితే congress వర్సెస్ brs మళ్ళీ అక్కడ కూడా. తర్వాత భద్రాచలంలో congress వర్సెస్ brs. సో ఇక్కడ నాంపల్లి ఎంఐఎం వర్సెస్ congress party మధ్యలో టఫ్ అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇది ఆత్మసాక్షి సర్వే. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీరు నమ్ముతున్నారు? ఇదే సీన్ రిపీట్ అవుతుంది అని చెప్పేసి మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.